గుణము ఇతరుల్ని ప్రోత్సహించడము, ఇతరులని బలపరచడము, నేను చేయలేనివి ఇతరుల ద్వారా చేయించడము. మరి రెండు వేల ఇరవై మూడు జనవరి మొట్టమొదటి ఆదివారం దినమున మరి ఈ సు- కుటుంబంతో నేను మాట్లాడుతూ, మరి ఎవరైనా మరి దేవుడి కొరకు ఏదైనా ఒక కార్యము చేయాలని మరి నేను ఒక మాటని అన్నాను. ఒకసారి మనము లెక్క పెట్టుకుంటే కంటికి కనిపించేవి మాత్రమే కాక కనిపించని అనేకమైన ఆశీర్వాదాలు ప్రభు నుండి మనం పొందుకున్నాం, పొందుకుంటున్నాం. మరి తిరిగి ప్రభు కొరకు మనము ఏమి చేసామంటే మనలో అనేక మంది మరి ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారేమో. మరి ఆ యొక్క ఉద్దేశంతో మరి స్త్రీలని మరి నేను బలపరిచేటువంటి ఉద్దేశంతో, స్త్రీలని మరి ఉత్తేజపరిచేటువంటి ఉద్దేశంతో మరి బైబిల్ గ్రంథంలో అనేక గొప్ప కార్యాలు ఎలాగైతే భక్తులు చేశారో మనము కూడా ఈ కార్యాలు చేయగలమని మరి నేను జ్ఞాపకం చేశాను. ఉదాహరణకి పద్దెనిమిది సంవత్సరాల వయసులో మదర్ తెరిసా ఇండియాకు వచ్చి సేవ చేశారు. విలియం కేరీ మరి భారతదేశానికి వచ్చి అనేకమైన భాషలు నేర్చుకుని మరి బైబిల్ని తర్జుమా చేశారు. మరి సతీష్ కుమార్ గారు యాభై రెండు దినాల్లో ఆ యొక్క ఫిజికల్ స్ట్రక్చర్ని మరి కట్టారు. జాన్ నాక్స్ అనేటువంటి మిషనరీ ప్రార్థన చేశాడు, give me Scotland or I will die. Scotland దేశాన్ని నాకు ఇవ్వు, లేదా నేను చచ్చిపోతాను. ఇలాగ లెక్క పెట్టుకుంటూ వెళ్ళిపోతే అనేకమైన గొప్ప కార్యాలు బైబిల్లో చేశారు, అలాగే మన పూర్వీకులు చేశారు. మరి మనము ఎందుకు చేయలేమని మరి ఒక ఘనకార్యాన్ని మరి నేను ఎవరైనా చేస్తారా అంటే మరి జీవజల సంఘంలో మరి దైవ సేవకులు జాకబ్ అయ్యగారి మరి ఆ యొక్క కుమార్తె, ఆత్మీయ కుమార్తె మరి ఒకరు చెయ్యెత్తి మరి నేను చేస్తాను అని అన్నారు. ఆ వ్యక్తి గురించి, ఆ వ్యక్తి చేసిన దాని గురించి మీకు తెలిసే ఉండొచ్చు. మరి చిన్న వీడియో ఒకటి ప్లే చేస్తాము, ఒక ఒకటిన్నర ఐదు నిమిషాల లోపే ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువైతే ప్లే చేయొద్దండి. ఆ తర్వాత రెండు మాటలు చెప్పి మరి నేను ముగిస్తాను. ఆ వీడియో ప్లే చేయండి బాబు, వీలైతే ఈ లైట్ ఆపండి, లైట్స్ సౌండ్ పెంచండి.
ఆడియో యాంప్లిఫైర్ కనెక్ట్ అయ్యి ఉంటే బాగుండేది. ప్రారంభిస్తారు కానీ ముగించరట. మరి ప్రారంభిస్తానని అన్నారు, మరి ముగించరు అని నేను అనుకున్నాను. కానీ మరి కేవలం నూట డెబ్బై దినాలలో, కేవలం వన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ డేస్లో బైబిల్ని ఆది కాండము మొదటి అధ్యాయము నుండి ప్రకటన గ్రంథము ఆఖరి అధ్యాయం వరకు చేతితో రాసి ముగించడం జరిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సిస్టర్ గారు మరి ఆ చరిత్ర సృష్టించారు. నాకు తెలిసి కేవలం నూట డెబ్బై రోజుల్లో బైబిల్ని తెలుగులో వ్రాయడము అది ఒక హిస్టరీ. మరి దేవుని చిత్తమైతే అది ఎక్కడైనా రికార్డ్ చేయించడానికి కూడా మనము ప్రయత్నం చేద్దాము. మరి కుటుంబాన్ని ఒక పక్క చూసుకుంటూ, ఒక పక్క పిల్లల యొక్క ఆలనా పాలన చూసుకుంటూ, ఒక పక్క తన ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు నడిపించుకుంటూ, నైట్ ఒంటి గంట రెండు ఒక్కొక్కసారి మూడు గంటలప్పుడు కూడా మరి సిస్టర్ గారు లైట్ పెట్టుకొని, ఏ లైట్ అంటే ఇలాంటి లైట్స్ కాదండి, ఫోన్లో వెనకాల లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ ఆన్ చేసుకొని మరి రాయడం నేను గమనించాను. మరి ఎందుకంటే మరి పిల్లలకి ఎర్లీ మార్నింగే మరి ఏడున్నరకి భర్త డ్యూటీకి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా తనకున్న కొద్దిపాటి సమయాన్ని మరి సిస్టర్ గారు కేటాయించి దేవుని కొరకు ఏదో చెయ్యాలని, ఏదో సాధించాలని మరి సిస్టర్ గారు తాపత్రయపడి ఆ రెండు వేల ఇరవై మూడులోనే మరి ముగించడం జరిగింది. మరి సిస్టర్ గారిని ముందుకు రావాలని కోరుతున్నాను. ఆ రెండు పుస్తకాలండి, ఒక పుస్తకం చాలలేదు, రెండు అంటే ఇక్కడ ఒక రికార్డు ఉంటుంది చూసారా, కుమార్ మెయింటైన్ చేస్తారు, దస్తావేజ్ అంటారా, దస్తావేజులు అంటారు కదా. మరి దానిని ఆ రెండు పుస్తకాల్లో మరి ఆ సిస్టర్ గారు రాసి ముగించడం జరిగింది. మరి దీన్ని నేను మరి ఓపెన్ చేసి మరి పాస్టర్ గారికి అప్పచెప్తాను. మరి తర్వాత ఎక్కడితోటి అయిపోలేదు, ఇంకా ఉంది. ఈ సంవత్సరం ఏం ఏమి చేస్తారు? ఎవరైనా ఉన్నారా? ఈ సంవత్సరం ప్రభు కొరకు ఏమి చేస్తారు? ఎవరైనా ఉన్నారా? సిస్టర్ గారు నూట డెబ్బై రోజుల్లో రాశారు, మీరు నూట యాభైలో రాసేయండి, నూట యాభై దినాల్లో రాసేయండి. ఎవరైనా చెయ్యెత్తారా? One hundred and fifty days.
సీరియస్గా డెసిషన్ గురించి ఆలోచన చేసి నెక్స్ట్ వీక్ మీ పాస్టర్ గారు చెప్పండి. మరి సిస్టర్ గారు చేసిన ఆ యొక్క ఘన కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి సిస్టర్ గారు రాశారంటే సిస్టర్ గారు ఒక్కరే కాదండి, వెనకాల భర్త ప్రోత్సాహం లేకుండా జరగదు. Behind every successful woman there is a man. కొంచెం మార్చాను ఇటు దట్టు అటు ఇటు. సో భర్త దయా గారిని కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. పిల్లలు, మరి పిల్లలు కూడా సహకరించుంటారు కదా, పిల్లలు కూడా సహకరించకుండా ఉంటే సిస్టర్ గారు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేరు. అయ్యగారు, రెండు వేల ఆరు నుండి నేను సేవలో ఉన్నాను. అనేక మంది మరి రాజకీయ కురవృద్ధులు అనే మాట నేను వాడచ్చో వాడకూడదు, పరిచర్యలో కుర వృద్ధులు ఉన్నారు. వారి జీవితంలో కూడా మరి ఇటువంటి చూసారేమో నాకు తెలియదు. మరి చూసి ఉండకపోతే ఇది ఒక గొప్ప కార్యమండి. మరి ప్రపంచ చరిత్రలోనే నూట డెబ్బై దినాలలో ఈ బైబిల్ని చేతితో రాసి మరి దేవుడి కొరకు గొప్ప సాక్షిగా నిలబడిన శ్రీమతి కాటుకూరి సౌజన్య గారికి మనందరి తరపున మరి శుభాలు తెలియజేస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టి మరి అభినందిద్దాం. దైవ సేవకులు కొంచెం ముందుకు రావాలి ప్లీజ్. అమ్మ ఇక్కడ సిస్టర్
కాంటాక్ట్ చేస్తాను. ఒకసారి ప్రొద్దుటూరు చుట్టుప్రక్కల ప్రాంతంలో వాళ్ళు ఆన్లైన్ ప్రేయర్స్కి నన్ను ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు నేను చేస్తున్నప్పుడు నేను ఒక ప్రశ్న అడిగాను. నేను బైబిల్ ఎవరైనా ఎన్నిసార్లు చదివినారు అని. అందరూ గమ్మునున్నారు. ఒక పాప మాత్రం ఎనిమిదవ తరగతి పాప, సార్ నేను చదివాను సార్ అని. ఎన్ని ఎన్ని సంవత్సరాలు చదివామన్నా? సంవత్సరాలు కాదు సార్, పదకొండు రోజులు చదివినాను అన్నది. చెప్పండి కొట్టండి. ఎన్ని సంవత్సరాలు? పదకొండు సంవత్సరాలా? పదకొండు సంవత్సరాలు కాదు, పదకొండు నెలలు కూడా కాదు, పదకొండు రోజుల్లో ఎనిమిదవ తరగతి పాప చదివి పూర్తి చేసినట్లుగా సాక్ష్యం ఇచ్చింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒక ఎయిమ్ ఉండాలి కాబట్టి ఎయిమ్ ఉంటే మరి అది జరుగుతాయి. Thank you.
Babu photo
కాంటాక్ట్ చేస్తాను. ఒకసారి ప్రొద్దుటూరు చుట్టుప్రక్కల ప్రాంతంలో వాళ్ళు ఆన్లైన్ ప్రేయర్స్కి నన్ను ఆహ్వానించారు. ఆహ్వానించినప్పుడు నేను చేస్తున్నప్పుడు నేను ఒక ప్రశ్న అడిగాను. నేను బైబిల్ ఎవరైనా ఎన్నిసార్లు చదివినారు అని. అందరూ గమ్మునున్నారు. ఒక పాప మాత్రం ఎనిమిదవ తరగతి పాప, సార్ నేను చదివాను సార్ అని. ఎన్ని ఎన్ని సంవత్సరాలు చదివామమ్మన్నా? సంవత్సరాలు కాదు సార్, పదకొండు రోజులు చదివినాను అన్నది. చెప్పండి కొట్టండి. ఎన్ని సంవత్సరాలు? పదకొండు సంవత్సరాలా? పదకొండు సంవత్సరాలు కాదు, పదకొండు నెలలు కూడా కాదు, పదకొండు రోజుల్లో ఎనిమిదవ తరగతి పాప చదివి పూర్తి చేసినట్లుగా సాక్ష్యం ఇచ్చింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఒక ఎయిమ్ ఉండాలి కాబట్టి ఎయిమ్ ఉంటే మరి అది జరుగుతాయి. Thank you.
అవునాయి. దయచేసి కూర్చోనండి.
సూపర్గా ఉంది.
అమ్మ చాలా సమయం అయింది కాబట్టి చాలా క్లుప్తంగా చిన్న మాట, ఎవరిని ప్లేస్ చేయొద్దు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక.